అనకాపల్లి స్థానిక వివి రమణ రైతు భర్తీ హాల్లో జరిగిన నీజీ ఫొటోకాన్ స్టేట్ ఓపెన్ కరటే ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ట్రోఫీ ఆవిష్కరణ దాడి రత్నాకర్ మరియు కాండ్రేగుల శ్రీరామ్ ఆధ్వర్యంలో ప్రముఖ సినీ నటుడు సుమన్ ఆవిష్కరించారు ఈ సందర్భంగా సుమన్ మాట్లాడుతూ తెలుగు ప్రజల ఆశీర్వాదంతో సినీ రంగు ప్రవేశం చేసి సుమారు నలభై ఏడు సంవత్సరాలు గడిచాయి వివిధ భాషల్లో నటించారన్నారు కరాటే మార్షల్ ఆర్ట్స్లో నాకంటూ గుర్తింపు ఉందని ఎక్కడ ఎటువంటి కరాటే చాంపియన్షిప్ మార్షల్ ఆర్ట్స్ పోటీలు జరిగినా ప్రత్యేక ఆహ్వానం అందుతుందన్నారు నా శిక్షణలో ఎంతో మందిని తీర్చిదిద్దడం జరిగింది ముఖ్యంగా యువత మత్తు పదార్థాలకు బానిసలై నిండు జీవితాన్ని కోల్పోతున్నారు కుటుంబానికి అండగా నిలుస్తారన్న పిల్లలు చెడు మార్గాలను ఎంచుకుంటున్నారు తరచూ చిన్న పిల్లలపై మహిళలపై అత్యాచారాలు జరుగుతున్నాయని ముఖ్యంగా ఇటువంటి కరాటే మార్షల్ ఆర్ట్స్ ఆడపిల్లలు వారి రక్షణకు కవచంలో ఏర్పడుతుందని సూచించారు ఈరోజు అనకాపల్లిలో ఉన్నాము పెద్దలు డాడీ రత్నాకర్ గారు ఉన్నారు రైట్ శ్రీరామ్ గారు ఉన్నారు ఎస్ నాయుడు అండ్ బాబీ బాడీ బిల్డర్ డాక్సర్ గారు ఉన్నారు ఇక మెయిన్గా ఈశ్వరరావు మెయిన్ ఆర్గనైజర్ కరాటే ప్రోగ్రామ్ నుంచి వచ్చానండి ఇక్కడ కప్ ఓపెనింగ్ కోసం ఈరోజు వచ్చాను సో ఇరవై ఒకటి ఇరవై రెండుకి ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ ఉందండి సో దీక్షిత చోటకాంత్ కరాటే అసోసియేషన్ నిజిషోటకాన్ కింద ఆర్గనైజ్ వస్తే వాళ్ళు చేస్తున్నారు ఇది వన్స్ ఇన్ టూ ఇయర్స్ వన్స్ ఇన్ టూ ఇయర్స్ వన్స్ ఇన్ టూ ఇయర్స్ ఈ ప్రోగ్రామ్ ఈసారి ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది అండ్ మొత్తం రత్తకర్ గారు ఆయన ఆశీర్వాదం కూడా సో ఈ ప్రోగ్రామ్ మంచి సక్సెస్ అవ్వాలి అందరూ స్టేట్ నుంచి వచ్చి ఈ ప్రోగ్రామ్ని అంటే సక్సెస్ చేయాలి ఎందుకంటే మెయిన్గా ప్రమోషన్ మార్షల్ ఆర్ట్ ప్రమోషన్ కోసం ప్లస్ మనకు ఏంటంటే ఒక ఇంటరాక్షన్ కోసం ప్లస్ ఏంటంటే ఎక్స్పీరియన్సెస్ షేర్ చేస్తున్నాను ఇక్కడ సో అందరూ రావాలి అండ్ వాళ్ళ టాలెంట్ని వాళ్ళు చూపించాలి అండ్ జడ్జెస్ని రెక్స్ని కూడా నా కోరిక ఏంటంటే ఇప్పుడు ఏ ప్రయారిటీ లేకుండా ఈ గవర్నమెంట్కి అంటే పార్టిసిపెంట్స్ అందరికీ పాయింట్స్ ఇచ్చి ఎవరికి న్యాయం జరుగుతుందో వాళ్ళకి న్యాయంగా మీరు పాయింట్స్ ఇచ్చి మీరు గెలిపించాలి అండ్ అందరూ అంటే ఈ విధంగా ఇది ప్రెస్టీజియస్ గవర్నమెంట్ ఇది అందరు అందరూ రావాలి అలాగే ఎంపీ గారు సీఎం రమేష్ గారు అండ్ ఎమ్మెల్యే గారు అతను గారు కూడా వాళ్ళు వస్తున్నారు చెప్తున్నారు సో వాళ్ళకి కూడా ధన్యవాదాలు అండ్ ఫ్యూచర్లో కూడా ఏంటంటే మార్షల్ ఆర్ట్స్ని మనం అంటే ఇక్కడ కాలేజీ స్కూల్లో కూడా కంపల్సరీగా కరికులంలో ఇంక్లూడ్ చేసి దీనికి మార్క్స్ అంటే ఎట్లా ఎగ్జామినేషన్లో మార్క్స్ వస్తుందో మార్క్స్ ఇవ్వాలి ఎందుకంటే ఇది చాలా అవసరం చాలామంది ఏంటంటే లైఫ్లో వాళ్ళు అంటే ఇంజనీర్ రావాలి డాక్టర్ రావాలి లేకపోతే లేడీస్ కూడా అని అనుకుంటున్నారు ముఖ్యంగా లేడీస్కి ఏంటంటే ఇవన్నీ మరి చేయాలంటే ముందు వాళ్ళకి ఆత్మరక్షణ కావాలి వాళ్ళకి ముందు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కావాలి సో సెల్ఫ్ తో ఏంటంటే మిగిలిన వాటిలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ రాదు మార్షల్ లోనే వస్తుంది ధైర్యం వస్తుంది గట్స్ వస్తుంది బయటికి వెళ్ళొచ్చు ఎవరినైనా ఫేస్ చేయవచ్చు ఎందుకంటే జనరల్గా వీకర్ సెక్స్ అమ్మాయిలు కాబట్టి వీళ్ళని ఏదైనా చేయవచ్చు అని చెప్పి చాలామంది అనుకుంటారు అలా కాదు తప్పది మేము వీకర్గా ఉన్నా కూడా మాకు ఇట్లా కాన్ఫిడెన్స్ ఉంది మేము ఫైట్ చేయగలుగుతాం అని చెప్పి వాళ్ళు రావాలంటే హాస్టల్ ఆర్ట్ నేర్చుకోండి అది ఉందంటే జీవితంలో వాళ్ళు ఎక్కడైనా వాళ్ళు ధైర్యంకి వెళ్తారు ఎవరికి భయపడదు వాళ్ళు కాన్ఫిడెన్స్ ఉంటుంది ఆ విధంగా రావాలని నా కోరిక అలాగే పేరెంట్స్ కూడా ఇప్పుడు ఎంతమంది పిల్లల్ని వాళ్ళు పంపారు సో వాళ్ళకి ధన్యవాదాలు చెప్పి ఫ్యూచర్లో కూడా చాలామంది పేరెంట్స్ కూడా కొంచెం దీంట్లో కొంచెం ఇంట్రెస్ట్ తీసుకొని ఏదైనా ప్రాబ్లం జరిగిన తర్వాత ఫీల్ అవ్వడం కన్నా ముందే కొంచెం ఆలోచించి పిల్లలకి ఇది నేర్పించాలి చాలామంది ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి నేర్పిస్తున్నారు సో అది కొంచెం దయచేసి మీరు కొంచెం ఇంట్రెస్ట్ తీసుకొని దీన్ని కొంచెం చూడండి వచ్చి చూడండి టోర్నమెంట్ చూడండి అమ్మాయిలు ఎట్లా ఫైట్ చేస్తున్నారు చూడండి సో అమ్మాయి చేయవచ్చా లేదా మీ డౌట్ ఉంటుంది వచ్చి చూడండి చూసి మీ పిల్లలు కూడా ఆత్మరక్షణ వాళ్ళు నేర్చుకోవాలి మీకు కూడా టెన్షన్ లేకుండా ఎందుకంటే పెద్దదైన తర్వాత వాళ్ళు మీ అంటే బయట ఊరికి ఇండియా కానీ ఫారెన్ కానీ వెళ్ళాల్సి వస్తుంది అయ్యో అమ్మాయి కదా ఎట్లా పంపారు బయటికి అని మీరు అనుకోవచ్చు చాలా కురదు ఇప్పుడు జనరేషన్ మారిపోయింది ఆర్ట్స్ మారిపోయింది కాబట్టి వాళ్ళకి కూడా